Hi friends, welcome to my channel. ఈ రోజు అయితే మా అన్నమ్మ బర్త్డే కదా ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే కేక్ కట్ చేపిస్తున్నాం, సెలబ్రేషన్ అవుతుంది. ఇలా ఫ్రెండ్స్ అందరూ అయితే వచ్చిర్రు. మా ఫేస్ చూస్తే అయితే డల్ ఉన్నాయి కదా బాగా.
ఫ్రెండ్స్, వీరందరు ఫ్రెండ్స్. ఇగో పెద్ద ఫ్రెండ్, చిన్న ఫ్రెండ్, చిన్న ఫ్రెండ్, ఇగో అంతకంటే పెద్ద ఫ్రెండ్ జాను. హ్యాపీ బర్త్డే చెప్పు అనికి.
Happy birthday అని. Thank you Janu.
ఇక మా అమ్ములకి అయితే ఫీవర్ వచ్చింది కదా, అందుకోసమే కొంచెం డల్.
పాపం అమ్ములకి ఫీవర్ వచ్చింది ఫ్రెండ్స్.
మాకు ఇట్లా ఫీవర్.
ఇగో టాబ్లెట్ ఎవరు ఉంటే కామెంట్లో పెట్టి, టాబ్లెట్ వేసుకుంటది. ఏ టాబ్లెట్ వేసుకుంటే ఇప్పుడు డోలో 650.
అసలు మా అన్నమ్మ అయితే 1 మంత్ నుంచి బర్త్డే సెలబ్రేషన్ బాగా చేయాలనేసి అనుకుంది. ఎంతో అనుకున్నాము, కాకపోతే మొత్తం బిస్కెట్ అయిపోయింది ఫ్రెండ్స్. నాకు
అమ్ములు అని, ఈరోజు నీ బర్త్డే కదా, ఒక రెండు ముచ్చట్లు చెప్పు నాకు ఎవరికైనా.
ఏం
స్పీచ్.
అసలు ఓపిక అయితే లేదు కానీ ఈమె బాధపడుతుందేమో అనేసి ఈమె గురించి
Speech. 10 seconds, 10 seconds speech, speech mummy. Happy birthday అని అందరు నీకు విష్ చేసి కదా, ఒక 10 సెకండ్స్ స్పీచ్.
నాకు విష్ చేసిన అందరు హాయ్ ఫ్రెండ్స్, నాకు విష్ చేసిన అందరికి thank you.
హాయ్ ఫ్రెండ్స్ అన్నారు ఫస్ట్ ఎప్పుడైనా సరే.
అంతేనా?
అంతే.
అంతేనా? 2 సెకండ్స్ చెప్పిన స్పీచ్ ఇవ్వమంటే. ఏది కేక్?
ఓకే, ఇప్పుడైతే కేక్ తీసుకురా.
Bye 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 bye.
What is this? అని happy birthday.
Thank you.
ఇలాంటి పుట్టినరోజు 231 వేసుకోవాలి నువ్వు. 231. నువ్వు ముసలాన్ని అయిపో ఇట్లా. నేను అప్పుడు ఇంకా పాకు దేక్కుంటూ వస్తా. ఏ టేబుల్, ఏ టేబుల్ దాన్ని. Happy birthday. ఇంకోసారి.
Happy birthday to you.
ఎన్ని claps? 24 claps. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 24.
నాకు ఈరోజు అర్థమైంది ఇంజక్షన్ల పవర్ ఏందనేది. నాకే అంత బాధ ఉంది, ఆమె ఇంకెట్లా తట్టుకుందా అనిపించింది. ఇగో ఇంజక్షన్ ఇచ్చినందుకు కాలు మొత్తం గుంజుడే, అంత పవర్ ఉంది.
అవు, అనేది తట్టుకుంది చిన్న పిల్ల.
పత్తులు.
హనీ, హనీ రెడ్ కలర్. నువ్వు పొద్దున డ్రెస్ వేసుకున్నా రెడ్ కలర్.
ఎప్పుడైనా మా అని ఎంతెంత గురుగుతుందో అంతంత బర్త్డే అవుతుంది. ఎందుకో ఏమో, ఎప్పుడు ఆమెది మంచిగా చేద్దామంటే ఏదో ఒకటి అయితేనే ఉంటది.
అయ్యే అందరికి. మేమందరం ఎందుకు వచ్చినాం ఇప్పుడు ఇడికి? సప్పట్లు సప్పట్లు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear Honey.
ఇటు చూడు అని. దారా సంతు లోపల. ఇటు చూడు, ఇదిగో. Ammulu డ్రెస్ మంచిగా ఉంది.
అవునా? ఆమెకు
ఆ, అమ్ములు.
డ్రెస్ మంచిది mummy, dress, your dress is super.
ఈమె ఎట్లున్నా ఏమనిపించదు, ఆమె డల్లుంటే మాత్రం మస్తు అంటే అన్న ఇట్లా మస్తు అవుతున్నా, అట్లా ఉండక మళ్ళీ నాకు మంచిగా అనిపిస్తలేదు అనేసి. అయింది ఏమంటావు?
ఏంటంట?
ఎంతైనా నీ పెద్ద కూతురు అంటే మీకు ఇష్టం కదా అంట.
నువ్వంటే ఎవరికి ఇష్టం? ఇగో మీ డాడీకే ఇష్టం.
ఎవరికి ఇష్టం?
ఆ? ఇష్టం లేదే నీ కొత్త బట్టలు తెచ్చి నీకు పుట్టినరోజు హ్యాపీ బర్త్డే చేస్తురా?
ఏది?
కింద.
ఆ, అది.
చెప్పు.
Happy birthday honey. Thank you అక్క.
Thank you అక్క.
Thank you. చంపన కుదురి.
నువ్వు దోస్తు కదా, నువ్వు రుద్దు.
అడుగుతా.
Honey, honey, one second, happy birthday.
Thank you.
Gift ఏం లేదా మన? అయ్యో అని గిఫ్ట్ ఏం లేదా? అయ్యా అని, what is this?
అదే gift.
How?
Happy birthday.
నేను ఇచ్చిన ముందే. ఏంటిది? అయ్యో.
మీ ఫ్రెండ్స్ తెచ్చి పెద్ద.
Okay. Happy birthday.
అదే కదా, అని మొత్తం అట్లా చేస్తారు friends. ఇప్పుడైతే ఇక రైడర్ మల్లేష్ టీం మొత్తం అయితే మా అనికైతే కేక్ కట్ చేపిస్తుర్రు అంట, కట్ చేపిస్తుర్రు.
బాలమణి ముచ్చట్లు.
బాలమణి ముచ్చట్లు, rider Mallesh, rider Mallesh A to Z అన్ని. క్రేజీ అశ్విని అయితే వచ్చింది, క్రేజీ క్రేజీ చేయడానికి. హాయ్ చెప్పు.
క్రేజీ లేదు, అంతా డల్ డల్ ఉంది.
చేసి చేసింది కదా.
ఎందుకు తెలుసా? అని మళ్ళా నన్ను ఇది చేస్తుంది.
అదేలా, మా ఇంట్లో ఉండి లాస్ట్ బర్త్డే చేసుకుంటుంది కదా అని. తర్వాత అక్కడ నుంచి వస్తావో రావో మళ్ళా.
వస్తా కానీ మళ్ళా రాకపోతే అని నన్ను ఇది చేస్తుంది.
ఇప్పటికే అంటుంది నా బర్త్డే అయినసరికి మీకు అన్ని ఉంటాయి అనేసి.
అందు రారా. Happy birthday to you. Happy birthday to you. Happy birthday. చప్పట్లు చప్పట్లు. సో అని మా అని ఈరోజు 12వ పుట్టినరోజు జరుపుకున్న
ఆ, 12? ఓయ్ అమ్మో, 10.
పదా?
ఆ.
ఈరోజు మా అని 10వ పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా అనికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు.
కాదు, 12 సంవత్సరాల అమ్మాయిలాగా ఉందా? 12 సంవత్సరాలు అంటున్నావు.
ఇది చాకే తీసుకో.
నాకే 12.
ఆ, ఆ, ఆమెకు 12 కంప్లీట్, మాకు 10 కంప్లీట్.
నీకే 12? కొట్టాలి. చప్పట్లు చప్పట్లు.
చలేని దోస్తులే.
ఇద్దు మామ, ఇద్దు. ఏయ్, ఏయ్, నేను
వెరీ గుడ్ అని, వెరీ గుడ్.
అయ్యో, నానంద విఫలమైతే.
చాలు ఇక రుద్దుకున్న తర్వాత. హనీ కోసం అయితే ఇక వాళ్ళ జాను గిఫ్ట్ అయితే తీసుకొచ్చింది. ఇప్పుడైతే హనీ గిఫ్ట్ ఓపెన్ చేస్తుంది.
ఓపెన్ చేస్తుంది, ఏముందో చూడాలి.
మేకప్ ఏంటిది అది?
అదే మిర్రర్ది.
ఆ లక్కకుందని చెల్లెకి ఇట్లా ఉండాలి ఇప్పుడు.
ఇటు పట్టుకో.
అలా దోస్తు ఇక రోజు మేకప్ దాంట్లోనే చూసుకుంటే వేసుకుంటది మా అని.
ఓ పెద్ద చాక్లెట్, చాలా పెద్ద చాక్లెట్.
పండగ చేసుకుంటుంది ఇక.
Happy birthday honey.
Thank you uncle, thank you uncle, thank you uncle.
దగ్గర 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 దగ్గర, ఇవి చూడు ఇగో.
గుంజుకోయింది బేట.
అవును.
అక్కడికి. హ్యాపీ బర్త్డే అని.
ఏమన్నా అడిగాను.
లడ్డు.
Happy birthday.
మామ.
Happy birthday honey.
Thank you.
ఇదిగో.
2, 3.
Happy birthday honey. అన్నం తినాలి, నాకు వద్దు మమ్మీ. ఓకే, ఇది thank you. తీసుకో. నువ్వేం చేయాలి తెలుసా? హాట్ వాటర్.
చాలు చాలు చాలని చాలని.